Welcome to A K News. విజయం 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 కాకతీయ పాఠశాలదే విజయం. పాఠశాలలు ఎన్ని ఉన్నా ఫలితాల్లో మాత్రం మంథని కాకతీయనే ముందంజ. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన పదవ తరగతి ఫలితాల్లో ముప్పై మూడు మంది విద్యార్థులకు ఏకంగా నలుగురు టెన్ జీపీఏ విద్యార్థులు సాధించి రాష్ట్ర స్థాయిలో అత్యున్నత ప్రతిభ కనబరిచారు. పదకొండు మంది విద్యార్థులు తొమ్మిదికి పైగా జీపీఏ సాధించారు. ముప్పై మూడు మంది విద్యార్థులకు ముప్పై మూడు మంది ఉత్తీర్ణత సాధించి వంద శాతం ఉత్తీర్ణత విజయాల పరంపర కొనసాగించారు.
మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే కాకతీయ పాఠశాలలై అత్యున్నత విద్యా ప్రమాణాలు కలిగిన పాఠశాల. పది జీపీఏ సాధించిన విద్యార్థులు సూర్య మణిదీప్ పటేల్, మెట్ల అశ్విత, వడ్లకొండ శ్రీవిన్య, వల్లాల హారిక. వంద శాతం ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను పాఠశాల ప్రిన్సిపల్ ప్రదీప్ రెడ్డి, డైరెక్టర్లు రవికిరణ్ రెడ్డి, శ్రావణ్ రెడ్డి, శ్రవంతి, పావని అభినందించారు. కాకతీయ పాఠశాలల ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థిపైన ప్రత్యేక శ్రద్ధ, ఉదయం సాయంత్రం ప్రత్యేక స్టడీ అవర్లు, నిష్ణాతులైన సబ్జెక్టు బోధకులు, నిరంతరం పాఠశాల యాజమాన్య పర్యవేక్షణ, స్వయంగా ప్రిన్సిపల్ ప్రదీప్ రెడ్డి చే విద్యార్థులకు శిక్షణ, సుదూర ప్రాంతాలకు బస్సు సౌకర్యం, ఇంటిపైని మైమరిపించే ఆహ్లాదకరమైన వాతావరణం, కిడ్స్ ప్లే పాఠశాల విద్యార్థులపైన ప్రత్యేక శ్రద్ధ, ఒలింపియాడ్ సైన్స్, మ్యాథ్స్ టాలెంట్ టెస్టులపైన ప్రత్యేక శిక్షణ కార్యక్రమం, ఐఐటి ఉన్నత విద్యపైన ప్రత్యేక అవగాహన తరగతులు. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు సరైన వేదిక కాకతీయ పాఠశాల. అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. Principal Pradeep Reddy, nine seven zero four nine six four double seven one.
ఇలాంటి ఫలితాలు సాధిస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాము. మా పాఠశాలలో అత్యుత్తమ ఫలితాలు వచ్చినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. జై కాకతీయ.
ఫస్ట్ నుంచి ఏం చెప్పిన ఐదు ఐదు అని చెప్పలే. ఇంకా నైన్ పాయింట్ సెవెన్ వాడు ఒక క్వశ్చన్ మిస్ చేసి సోషల్ ఓవర్ కాన్ఫిడెన్స్గా వాడు వచ్చినాక చెప్పిండు, నేను ఒక క్వశ్చన్ రాయలేదు సార్ అన్నాడు.
శాతం ఫలితాలు సాధిస్తూ అదేవిధంగా నలుగురు విద్యార్థులు టెన్ బై టెన్ సాధించినందుకు వారికి మన పాఠశాల తరఫున, ప్రిన్సిపాల్ తరఫున, అదేవిధంగా మేనేజ్మెంట్ అందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా యొక్క విద్యార్థులు సూర్య మణిదీప్ పటేల్, శ్రీవిన్య, హారిక.
విడుదలైన సందర్భంగా కాకతీయ హై స్కూల్ వారు వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను చాటారు. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించడంతో పాటు నలుగురికి టెన్ బై టెన్, అదేవిధంగా పది మందికి పైన తొమ్మిది గ్రేడ్ పాయింట్ల తర్వాత వచ్చింది. కాబట్టి ఈ సంతోష సమయంలో మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. మా పిల్లల పట్ల ఉపాధ్యాయులు, యాజమాన్యము చాలా అత్యంత కేర్ తీసుకొని వాళ్ళ బాగోగులను ఉన్నతంగా తీర్చిదిద్దడంలో వారు విశేషమైన కృషి సాధించారు. వారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓకే.